హాయ్ హలో నమస్తే అండి. ఏంటిది చేపలాగుంది ఓపెన్ చేసి పెట్టారనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది స్వీట్ పొటాటో. హాయ్ హలో నమస్తే అండి, నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు స్వీట్ పొటాటోని ఈజీగా ఎలాగ బాయిల్ చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు, ఎలా దీన్ని ఎలా బాయిల్ చేసుకోవాలో. చిలకడ దుంపలండి, దీన్ని వెరైటీగా బాయిల్ ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇవి శుభ్రంగా మట్టిపోయే వరకు వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి తర్వాత శుభ్రంగా పైన అంతా మట్టిపోయేలాగా కడిగేసుకుందాము. తర్వాత బాయిల్ చేసుకుందాం. చూడండి, క్లీన్ చేస్తుంటే ఎంత మట్టి ఉందో, చాలా మట్టితో ఉంది. ఇంకొక వాటర్లో కూడా వేసి వీటిని క్లీన్ చేస్తాను. స్వీట్ పొటాటోలో చాలా మంచి మంచి విటమిన్స్, మినరల్స్ ఉన్నాయండి. పొటాషియం, పిండి పదార్థం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, బీటా కెరోటిన్, ఇంకా విటమిన్స్ అయితే D vitamin, E vitamin, C vitamin, B six, iron, ఇంకా కార్బోహైడ్రేట్స్, యాంటీ ఆక్సిడెంట్స్, vitamin, minerals ఎక్కువగా ఉంటాయంటండి. సోడియం అయితే చాలా తక్కువగా ఉంటుందంట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చంట. వారానికి రెండు సార్లు తినొచ్చంటండి దీన్ని, ఎక్కువ లేకుండా. ఇదిగోండి బెల్లం అండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్పనే లేదు కదా మీకు. బెల్లము, నెయ్యి, నెయ్యి కూడా అవసరం అవుతుంది. బెల్లం అయితే కొంచెం తీసుకొని తురుముకున్నాను, కొద్దిగా నెయ్యి, ఉప్పు కొంచెం అండి. ఇప్పుడు స్వీట్ పొటాటోస్ అండి, ఇవి కొద్దిగా తెచ్చుకున్నాను. ఇదిగోండి కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మనం చిన్న ముక్క తీసుకున్నాం కదా, ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ అంత అండి, కొంచెమే వేసుకోవాలి. ఇంత ఇది కూడా ఎక్కువే అవుతుంది కానీ వేస్తాను. ఇదిగోండి నెయ్యి అయితే కొంచెం కరిగించుకొని మనం ఇలాగ వేసుకోవాలి. నేను కూడా వేరే వాళ్ళు చెప్తే ఇలా చేస్తే బాగుంటుందని చెప్తే నేను చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు. నేను ఎప్పుడు శుభ్రంగా కడిగి నేను పచ్చివి తినేదాన్ని, మరలా కొంచెం కాల్చుకునేదాన్ని నిప్పుల్లో వేసి, అలా కూడా చాలా బాగుంటాయి. మా అమ్మ అయితే నీళ్ళు వేసి ఉడికిచ్చేది. నీళ్ళు వేసి ఉడికించడం వల్ల చప్పగా ఉండేవి, టేస్ట్ అనిపించేది కాదు. అందువల్ల తినడం కూడా కొన్ని రోజులు మానేసాము. కానీ పచ్చివి అయితే తినకూడదండి. ఆ తొక్క మీద చేదు కూడా ఉంటుంది, దాని మీద అది భూమిలో పండుతుంది కాబట్టి దాంట్లో ఇంకా చాలా అవి ఎంత మనం శుభ్రం చేసినా కూడా దాంట్లో మట్టిలో క్రిములు ఉంటాయండి, మన హెల్త్ పాడైపోతుంది. అందుకనే కాబట్టి అందువల్ల మనము బాయిల్ చేసుకుంటే అవి కూడా చనిపోతాయి, ఇవి కూడా టేస్టీగా వస్తాయి. వాటర్లో అయితే స్వీట్నెస్ మొత్తం వాటర్లో పోతుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేద్దామని నేను చేస్తున్నాను. నచ్చింది అనుకోండి ఖచ్చితంగా ఇలాగే కంటిన్యూషన్ చేయాలని నేను ఫస్ట్ టైమే ఇలా చేస్తున్నానండి. మీకు అన్నీ ఫస్ట్ నుండి చూపిస్తాను. ఇలాగ చేసి మనం విజిల్ పెట్టేసుకొని కుక్కరు టైట్ పెట్టేసుకున్నాము, విజిల్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇది సిమ్లోనే ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఈ వాటర్ అయితే మనం చెట్లకు పోసేసుకోవచ్చు. ఒక విజిల్ అయితే వచ్చేసిందండి. ఇంకా నేను స్టవ్ కట్టేస్తున్నాను. తీసి చూద్దాము. ఇప్పుడు మార్కెట్లో బాగా దొరుకుతున్నాయండి, మనకు వెళ్ళి ఇప్పుడు కొనుక్కోవచ్చు.
ఓపెన్ చేసి చూద్దాము.
వైట్వి పింక్వి రెండు దొరుకుతున్నాయి. ఇప్పుడైతే బాగా మనం వండుకోవచ్చు.
చక్కగా ఉడికినాయి. ఇవి మీకు చూపిస్తాను నైఫ్తో కట్ చేసి. ఇదిగోండి చూడండి, ఊరికే దిగిపోతుంది స్వీట్ పొటాటో. కొంచెం బెల్లం అయితే ఎక్కువైంది అనుకుంటున్నా. తిని చూపిస్తాను మీకు కట్ చేసి. చక్కగా ఉడికిపోయింది. మన తొక్క కూడా తీసుకునే పని లేదు. టేస్ట్ చూద్దాము. తొక్క కూడా ఊడుస్తుంది, మనకు తొక్క కూడా తీయాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, బాగా ఉడికింది. సూపర్ టేస్ట్ ఉందండి. మనం కాల్చుకుంటాం చూసారా, అలాగుంది. నేను కూడా ఎప్పుడు చేయలేదు. ఇవన్నీ కూడా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంది. ఇంత టేస్ట్గా ఉంటుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వేరే వాళ్ళు ఆన్లైన్లో చేసాము, ఇలా బాగుంటుందని చెప్తే నేను కూడా చూసి చేశానండి. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. చాలా టేస్ట్ కూడా ఉంది. ఇంకెక్కువసేపు పెడితే కూడా ఏం అయ్యేది కాదు. ఏమంటే నేను ఒక విజిల్కే తీసేసాను. ఇంకా ఎక్కువసేపు పెడితే కూడా ఇది ఏమీ లేదండి, ఏదో మాడిపోయింది అనుకోబాకండి. బెల్లం కరిగింది. చెక్ అది వేసాం కదా నెయ్యి బెల్లం, బెల్లం అవి కరిగినాయి. ఇవి కంప్లీట్గా అయిపోయేది అంతేకాని ఇంకేం అవ్వదు. దీంతో మనకు అవసరం లేదు, దీన్ని పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు స్వీట్ పొటాటో అయితే చక్కగా ఉడికిపోయినాయి.
మనకు తెలిసినట్లే కాదండి, వేరే వాళ్ళు చెప్పినప్పుడు కూడా మనం అవి చూసి ఎలాగున్నాయో మనం కూడా అలాగ ట్రై చేస్తుండాలి. ఇలాగ ట్రై చేయకపోతే మంచి టేస్ట్ మిస్ అయ్యేదాన్ని.
చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. నేను అన్నీ కట్ చేస్తాను.
చూడండి ఎంత బాగా ఉడికిందో, భలే టేస్ట్ కూడా ఉందండి. చూడండి చీలింది కూడా, అది ఉడికినప్పుడు మనకు లోపల చీలిపోయింది. ఇలాగా చక్కగా ఉడికింది, హ్యాపీగా తినచ్చు. సరే అండి, చూడండి స్కిన్ కూడా అదే ఊడొచ్చేస్తుంది, ఎంత ఇదిగా బాగా బాయిల్ అయిపోయిందో. చక్కగా స్కిన్ మనం వద్దనుకుంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే స్కిన్తో పాటే తినచ్చు. ఎంత టేస్ట్ ఉందంటే అలాగే అమాంతంగా తినేస్తాం మనము, అంత బాగుంది. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలాగా మనము అప్పుడప్పుడు స్వీట్ పొటాటో కూడా తినాలి. దీనివల్ల ఉపయోగం, దీన్ని ప్లాంట్ కూడా పెట్టానండి, ఒక వీడియో ఉంటుంది చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో బెల్లము, నెయ్యి, స్వీట్ పొటాటో మాత్రమే వేసాం కాబట్టి చాలా హెల్దీ కూడా, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.